గోపాల్ మొదటి భార్య అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. గోపాల్ చాలా ధనవంతుడు. ఇప్పుడు గోపాల్ స్వప్న అనే అందమైన అమ్మాయిని రెండవ వివాహం చేసుకున్నాడు. స్వప్న మొదటి భార్య కన్నా చాలా చాలా అందంగా ఉంటుంది. ఆ రోజు పాల గ్లాస్ పట్టుకుని గదిలోకి వచ్చిన స్వప్న గోపాల్ ముఖంలో ఉన్న ఆకలి చూసి చాలా భయపడింది. తను భయపడినట్టే తన ఆకలి తీర్చుకున్నాడు భర్త. గోపాల్కి వడ్డించటం స్వప్న వల్ల కాలేదు. అప్పటికి, ఏమండి ఎందుకండి అంత తొందర, ఇక నుండి ప్రతిరోజు నేను మీతోనే ఈ ఇంట్లోనే ఉంటాను కదా, ఒకే రోజు మొత్తం అంతలా తినేస్తే ఎలా, కొంచెం నెమ్మదిగా తినండి అని అంటుంది. అయినా కూడా వినకుండా తన కరువు మొత్తం తీర్చుకున్నాడు గోపాల్. అప్పటికి స్వప్న, ఏమండి మీకు వడ్డించటం నా వల్ల కాదు బాబు అని అంటుంది. స్వప్న మాటలు గోపాల్ చెవికి ఎక్కటం లేదు. కోడి కూసేంత వరకు తింటూనే ఉన్నాడు. టైం చూస్తే ఉదయం 4 అవుతుంది. అప్పుడు స్వప్న, ఏమండి కాసేపు నిద్రపోతాను, పొద్దున్నే లేవాలి కదా అని అంది. సరే సరే, చివరిగా పెరుగన్నం కూడా తినేస్తానని చెప్పి మరొకసారి పెరుగన్నం కూడా పెద్ద పెద్ద ముద్దలు చేసుకుని బాగా మింగేశాడు. ఆ తర్వాత స్వప్న నిద్రలోకి జారుకుంది. ఇంతలో బయట వాళ్ళు లేచి పనులు చేస్తున్నట్టు శబ్దం వినపడటంతో స్వప్న గబుక్కున లేచి కూర్చుంది. గోపాల్ మత్తుగా నిద్రపోతున్నాడు. ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్దామని ఆ గదిలోనే ఉన్న అటాచ్డ్ బాత్రూంలోకి వెళ్తుంది స్వప్న. అది కాస్త దూరమైనప్పటికీ అక్కడికి వెళ్ళేందుకు స్వప్నకి చాలా కష్టమైంది. అడుగులో అడుగు వేసుకుంటూ, అదే ఈ కార్యం నా పుట్టింట్లో అయితే కాసేపు నిద్రపోదును, అత్తవారింట్లో అలా కుదరదు కదా, అసలు ఈ కార్యం మా ఇంట్లోనే జరగాలి. కానీ మా వాళ్ళు పెళ్లిలో సరిగ్గా మర్యాదలు చేయలేదని ఈయన ఈ ఇంట్లోనే ఆ ఏర్పాట్లు చేశారు. అదే మా ఇంట్లో జరిగి ఉంటే ఉదయాన్నే పక్క గదిలోకి వెళ్ళి పడుకునేదాన్ని. ఒకవైపు బాగా నిద్ర వస్తుంది, బాగా నీరసంగా ఒకటి ఉంది. ఇప్పుడు ఇంట్లో పనులు ఎలా చేయాలో ఏంటో, చేయకపోతే ఏం బాగుంటుంది, మహారాణిలా పడుకుంది అని సూటిపోటి మాటలు అంటారు అనుకుని గబగబా స్నానం చేసి బయటికి వెళ్ళింది స్వప్న. అప్పుడు అత్తగారు స్వప్నని చూసి, ఏమ్మా అప్పుడే లేచి రెడీ అయిపోయావా, కాసేపు పడుకోలేకపోయావా అని అంది. పర్వాలేదు అత్తయ్య, నాకు అలవాటే పొద్దున్నే లేవటం అని అంది. చూడు స్వప్న, పొద్దున్నే లేవటం నీకు అలవాటై ఉండొచ్చు, కానీ రాత్రి అంతా మెలకువగా ఉండి పొద్దున్నే లేవటం అలవాటు ఉండి ఉండదు కదా, అందుకే కాసేపు పడుకోలేకపోయావా అని అన్నాను అని అంది అత్తయ్య. సరేలే, వాడు లేచేంత వరకు వాడిని లేపకు, వాడు అసలే తిక్క సన్నాసి. సరే వంటింట్లోకి వెళ్ళి టీ పెట్టి టిఫిన్ సంగతి చూడు అని అంది.
సరే అత్తయ్య అని కిచెన్లోకి వెళ్ళిపోయింది స్వప్న. కాసేపటి తర్వాత భర్త లేచినట్టు అనిపిస్తే టీ పట్టుకుని గదిలోకి వెళ్ళింది. టీ తీసుకోండి అని అంది. నడుము వైపు వంకరగా చూశాడు. చీరతో కప్పుకుంది. ఆ టీ అక్కడ పెట్టి వెళ్ళి తలుపు వేసిరా అని అన్నాడు. ఆ మాట విన్న స్వప్న షాక్ అయిపోయింది. టీ తాగేసి ఫ్రెష్ అయ్యి బయటికి రండి, టిఫిన్ చేద్దురు గాని అని అంది. ఆ టిఫిన్ సంగతి తర్వాత, ముందు నా ఆకలి తీర్చు అని అన్నాడు. ఏమండి, మీకు అంతకీ ఆకలిస్తే బయటికి వచ్చి టిఫిన్ చేయండి, కానీ భోజనం మాత్రం ఇప్పుడు వద్దు దయచేసి. ఇప్పటికే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, సాయంత్రం వడ్డిస్తాను అని అంది. స్వప్న వైపు ఆకలిగా చూస్తూ స్వప్న ఎంత చెప్పినా వినకుండా భోజనం చేసేశాడు గోపాల్. ఆ తర్వాత టీ చల్లారిపోయినట్టుంది, వెళ్ళి వేడి చేసుకుని తీసుకునిరా అని అన్నాడు. అప్పుడు స్వప్న అద్దం దగ్గరికి వెళ్ళి కట్టు బొట్టు సరిచూసుకుని టీ పట్టుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది. కాసేపటి తర్వాత గోపాల్ స్నానం చేసి బయటికి వచ్చాడు. టిఫిన్ చేసిన తర్వాత కనీసం భార్యను ప్రేమగా టిఫిన్ తిన్నావా అని కూడా అడగలేదు. నాకు కొంచెం కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, జెండూబామ్ పట్టుకుని లోపలికి రా అని అన్నాడు. జెండూబామ్ పట్టుకుని లోపలికి వెళ్ళింది. ఎక్కడ రాయమంటారు అని అంది. జెండూబామ్ అక్కడ పెట్టి ఇలా రా అని అన్నాడు. అప్పుడు ఎందుకు పిలిచాడో అర్థమైపోయింది స్వప్నకి. నా భర్తను ఎంత రిక్వెస్ట్ చేసినా ఎంత బతిమాలినా చెప్పిన మాట వినడని అర్థమైపోయి ఏడుస్తూ తనకు నచ్చిన విధంగా వడ్డించింది. అలా ప్రతిరోజు అదే తంతు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అన్న తేడా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు గోపాల్కి ఆకలి వేసినప్పుడల్లా తన కరువు మొత్తం తీర్చుకునేవాడు. అలా నెల రోజులు గడిచిపోయింది. ఒకరోజు స్వప్న వాంతులు చేసుకుంది. ఎంతో సంతోషించింది. ఆయన ఇంటికి రాగానే ఆయనతో ఈ శుభవార్త చెప్పాలి అని ఎదురు చూస్తుంది. ఇంతలో కారు వచ్చి వాకిట్లో ఆగిన శబ్దం వినపడి ఆయన వచ్చేసినట్టున్నారు. ఇప్పుడు ఈ శుభవార్త వినగానే నన్ను ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తారని ఆనందంతో ఉంది. భర్త గదిలోకి రాగానే, ఏంటే నీలో నువ్వే సిగ్గుపడిపోతున్నావు, ఏంటి విశేషం అని అన్నాడు. ఏమండి, మీకు ఒక విషయం చెప్పాలి అని అంది కాలితో నేల మీద ముగ్గు వేస్తూ. తర్వాత చెబుతూ గాని ముందు వెళ్ళి టీ పెట్టి తీసుకునిరా అని అన్నాడు. అలాగే అని వేగంగా వెళ్ళి టీ పెట్టి తీసుకుని వచ్చి ఇచ్చింది. హా, ఏంటి ఇప్పుడు చెప్పు అని అన్నాడు. అది అది అని తన చీర కొంగుని నోట్లో పెట్టుకుని సిగ్గుపడుతూ ఉంది. చెప్పవే పర్లేదు అని అన్నాడు. మీరు తండ్రి కాబోతున్నారండి అని అంది. ఆ మాట విని చేతిలో ఉన్న టీ గ్లాసు కిందకి వదిలేశాడు. అప్పుడు స్వప్న అయ్యో అని అంది. కోపంగా దగ్గరికి వచ్చాడు. అతని కోపం చూసి స్వప్నకు భయం వేసింది. ఆనందంతో ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తారనుకుంటే ఈయనేంటి ఇంత కోపంగా ఉన్నారని స్వప్నకి కాసేపు అర్థం కాలేదు.
అంతే, స్వప్న చెంప మీద ఒక్కటి చాచిపెట్టి ఇచ్చాడు. స్వప్న కళ్ళల్లో నీళ్లు గిర్రును తిరిగాయి. ఏమైందండి, ఎందుకు ఇలా కొడుతున్నారు, నేనేం తప్పు చేశానని అని అంది అమాయకంగా. చేసిందంతా చేసి ఎలా అడుగుతుందో చూడు, ఎవడే వాడు అని అన్నాడు. ఆ మాట విన్న స్వప్న షాక్ అయిపోయింది. ఏమిటండి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని ఏడుస్తూ అంది. ఒసే, ఏమీ తెలియనట్టు నటించుకు, నిజం చెప్పు, ఎవడవాడు? నీ బాయ్ ఫ్రెండా, లేక మీ అన్నయ్య, లేక మా నాన్న అని కోపంగా అన్నాడు. ఆ మాట విన్న స్వప్నకు కన్నీరు ఆగలేదు. చెవులు మీద చేతులు వేసుకుని, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు నా గురించి మీరు ఏమనుకుంటున్నారు అని ఏడుస్తూ అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఏమండి, మీరు నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళలేదు కదా, పెళ్ళైన రోజు నుండి మీరు నాతోనే ఉన్నారు కదా, నేను ఇల్లు విడిచి ఎక్కడికి వెళ్ళలేదు కదా, మీకు నచ్చినట్టే చేశారు కదా, మరెందుకు నా మీద ఇంత పెద్ద నింద వేస్తున్నారు అని అంది ఏడుస్తూ. ఎందుకు అంత పెద్ద నింద వేస్తున్నానంటే, నేను పొలంలో దుక్కు దున్నగలనే, కానీ విత్తనాలు నాటినా కూడా ఏం ప్రయోజనం ఉండదు అని అన్నాడు. ఆ మాట విని షాక్ అయిపోయింది స్వప్న. ఏంటి ఏంటి మీరంటున్నది అని అంది. అవునే, నేను నాటే విత్తనాలలో ఎలాంటి సారము లేదు, అందుకే నా మొదటి భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అప్పటికే నేను ఒక డాక్టర్ని కలిశాను. అతను పరీక్షించి ఏం ప్రయోజనం లేదు, ఇంకా బాగవటం కష్టమని చెప్పాడు అని అన్నాడు. ఆ మాట విని స్వప్నకు ఒక్క క్షణం భూమి బద్దలైనట్టు అనిపించింది. కళ్ళు రెండు తిరుగుతున్నాయి. ఏడుస్తూ, నేనే తప్పు చేయలేదు, ఇప్పుడు ఎలా నిరూపించుకోవటం అని గుండెల మీద చెయ్యి వేసుకుని ఏడుస్తూ ఉండిపోయింది స్వప్న.